బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం, దీనికి కారణాలు ఏంటి సార్? రోజుకో మలుపు తిరుగుతుంది అక్కడ ఏదైతే పరిస్థితులు ఉన్నాయో, ఏం చెప్తారు సార్ మీరు?
రాజకీయం అనేది నేను ఎప్పుడు కూడా చెప్తాను నాటకీయము అని. ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడెప్పుడు అధికారంలోకి రావాలని ఎదురు చూస్తూ ఉంటాయి, గోటికాడ గుంట నక్కలాగా. అటువంటి సందర్భంలో ఒక కాజ్ దొరికింది. ఆ కాజ్ ఏంటంటే, ఇది విష్ణు శర్మ పంచత్రయి గ్రంథంలో ఏనాడో చెప్పాడు, ఆపత్కాలం సమీపిస్తున్న కొలది మహానుభావులకి బుద్ధి సరిగా పనిచేయదు అని. మనకి రామాయణంలో రాముడు ఘట్టంలో పడదు బంగారు లేడి. ఆ బంగారు లేడి కోసం రాముడు పోతే మైరావణుడు సీతమ్మని ఎత్తుకొని పోతాడు. తర్వాత మహాభారతంలో వచ్చినప్పుడు శకుని మాయాపాచికలు ఆడుతారు. అసలు జోదమాడటమే తప్పు, ధర్మరాజు అని పేరు పెట్టుకున్నాడు జోదమాడటమే తప్పు. ఆ మాయాపాచికలో ఓడిపోయి పాండవులు రాజ్యాన్ని కోల్పోయి అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసి ఒక కురుక్షేత్ర మహాసంగ్రామమే జరిగింది. ఎందుకు సార్ నాకు ఈ సోది చెప్తున్నావు అంటే దీంట్లో ఇంటర్లింక్ చెప్తాను నేను. బంగ్లాదేశ్ పరిస్థితి కూడా అదే. దాదాపుగా చిన్న చితకా పార్టీలు బంగ్లాదేశ్లో 42 పార్టీలు ఉంటాయి. భారతదేశంలో ఎట్టయితే ఉంటాయో అట్ట 42 పార్టీలు ఉంటాయి.
ఇంత చిన్న కంట్రీలో.
అంత చిన్న కంట్రీలో 42 పార్టీలు అనేవి, అది ఒక రకంగా చూసుకుంటే భారతదేశంలో ఎలా ఉంటాయో, ఎవడికి నచ్చితే వాడు పార్టీ పెట్టుకుంటాడు కదా, అట్లా పార్టీలు అనేవి ఉన్నాయి 42 పార్టీలు. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు 4 సార్లు మిలిటరీ పాలనలో పోయింది బంగ్లాదేశ్. ఈ మిలిటరీ పాలన, ప్రజాస్వామ్య పాలన, ఈ రెండిటి మధ్య సంఘర్షణ జరుగుతుంది. దీనికి మధ్యలో ఎలా వచ్చింది? ఒకవైపు ప్రజాస్వామ్య దేశంలో మిలిటరీ పాలన ఎందుకు పోటా అంటే ప్రధానమంత్రి తీసుకున్నటువంటి ఒక దగులుబాజీ నిర్ణయం వల్ల ప్రజలు తిరుగుబాటు చేశారు, విద్యార్థులు తిరుగుబాటు చేశారు. ఈ విద్యార్థులు తిరుగుబాటు చేయటం వల్ల బంగ్లాదేశ్ వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాలు మూసేయడం జరిగింది. చదువుకునే పిల్లల భవిష్యత్తు అంధకారం అయిపోయింది. ఆ చదువుకునే విద్యార్థులు బయటకు వచ్చి చికినియల్లా తగలబెట్టారు. దీనికి కారణకర్త కర్మ క్రియ ఏంటంటే ఒకే ఒక్కటి, ఎవరు ఎన్ని సోదులు చెప్పుకున్నా రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ ప్రక్రియ ఫలితంగా ఒక చట్టం చేశారు. ఆ చట్టం ఏంటంటే 1971లో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తుల కుటుంబానికి 30% ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించారు. అది దుర్మార్గం.
అది కరెక్ట్ కాదు. టాలెంట్ ఎవరికైతే ఉంటే వాళ్ళకి రిజర్వేషన్లు, టాలెంట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఏమి ఉండగాని ఈ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న కుటుంబ సభ్యులు అత్యధికులు ఏంటంటే అవామీ లీగ్ పార్టీ హసీనాది, ఆ పార్టీ అనుబంధ సభ్యులు వాళ్ళ కుటుంబాలు
కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారని చెప్పి విద్యార్థులు ఆరోపణ.
బయటకు వచ్చి వాళ్ళన్న పాయింట్లో కరెక్ట్ ఉంది.
కరెక్ట్ ఉంది.
టాలెంట్కి మీరు ఇవ్వండి. దీంట్లో ఏంది, మేము దేశభక్తులం కాదా? ఈ దేశ అంటే కొన్ని కుటుంబాలు స్వతంత్రోద్యమంలో పాల్గొంటే ప్రజలు పాల్గొకుండానే స్వతంత్రం వస్తుందా? ఎంతోమంది ధనమాన ప్రాణాలు త్యాగం చేస్తే కానీ దేశానికి స్వతంత్రం రాదు. ప్రజలందరూ భాగస్వామ్యం ఉంటే కానీ ఏ ఉద్యమం అయినా సక్సెస్ కాదు. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం కూడా సకల జనులు చేస్తేనే తెలంగాణ వచ్చింది.
కేసీఆర్ ఫ్యామిలీ ఒకటి చేస్తే రాదా?
అది జరగని పని కదా. అంటే ఇక్కడ కులం లేదు, మతం లేదు, అందరు కలిసి ఏకోన్ముఖంగా ఒకే మాట మీద అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, జర్నలిస్టులు, పోలీసులు, సకల జనులు చేస్తే తెలంగాణ వచ్చింది. అదేవిధంగా పిల్లలందరూ వచ్చి టాలెంట్కి ఉద్యోగాలు ఇవ్వండి, రిజర్వేషన్ ఇది మంచిది కాదని చెప్పి ఆర్తాలు నినాదాలు చేస్తూ ఉన్నప్పుడు జడ్జిమెంట్ అనేది ఎంత జాగృతగా ఇయ్యాలా? జడ్జి అనేవాడు పనికి మాలిన జడ్జిమెంట్ ఇచ్చిండు బంగ్లాదేశ్లో. 30% రిజర్వేషన్లు ఉండొచ్చు అని ఇచ్చాడు. ఒక హైకోర్టు ఇచ్చింది. మనకు సుప్రీంకోర్టు ఎలా ఉంటుంది, మనకి హైకోర్టు ఎలా ఉంటుంది? రాష్ట్రాలకు హైకోర్టులు ఉంటాయి, దేశానికి సుప్రీంకోర్టు ఉంటుంది. ఈ నిరసనల ఫలితం స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు టేక్ ఓవర్ చేసి, ఆ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే 5% మాత్రమే ఉంచండి, మిగతా రద్దు చేయండి అని తీర్పు ఇచ్చింది.
ఓకే.
కాస్త సద్దుమణిగినట్టు ఉన్నది. ఇది నిరువుగప్పిన నిప్పురా, ఈ రిజర్వేషన్ అంటే అసలు పూర్తిగా ఉండకూడదు అన్నప్పుడు ఏం చేసేలా, ఒక కలం పోటుతో రద్దు చేసేస్తే పోయి ఉండేది హసీనా గారు. ఏమేం చేసింది, కమ్ముగా వీళ్ళేం చేస్తారని మిలిటరీని మళ్ళీ ఇచ్చింది. నిరంకుశత్వాన్ని ఎప్పుడైతే ప్రజల మీద రుద్దుతారో ఉద్యమాలు, ఇప్పుడు నిజాం నవాబు రజాకారులను మళ్ళిచ్చిండు తెలంగాణ ప్రజల మీదకి.
అప్పుడు ఉద్యమాలు
ఆగిందా? తిరగబడ్డరు తెలంగాణ, ఉధృతమైంది.
ఉధృతమైంది.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పెట్టుకొని తిరుగుబాటు చేశారు నిజాం నవాబు మీద. ఏ జిక్కితే అది రోకల బండలు, కారపొళ్ళు, ఏ జిక్కితే అవి తీసుకొని వాళ్ళకాడ తుపాకులు ఉండొచ్చు, తిరుగుబాటు చేయవలసింది. అంటే ప్రజల యొక్క సమస్యని ప్రజలు ఇక్కడ కొన్ని కుటుంబాలకు రిజర్వేషన్లు ఇవ్వడం, ఇవ్వకపోతే పోయేది. చదివిచ్చు బాగా, యూనివర్సిటీలో కూర్చోబెట్టి వాడికి అన్నం పెట్టు, చదివిచ్చు, వాళ్ళకి కడుపు రగిలింది, తిరుగుబాటు చేశారు. ఇవాళ ఏమైంది, శ్రీలంకలో రాజపక్షే పరిస్థితి అయింది. రాజపక్షే ఏంది, విమానం వేసుకొని పారిపోయిండు. ఆ శ్రీలంకలో జ్వరబడి ఆ రాజమహల్లో ఉన్న అన్నీ ఎత్తుకొని పోయారు. ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రధాన షేక్ హసీనా ఇంట్లో జ్వరబడి ఉన్న వస్తువులన్నీ చిక్కినోడు చిక్కినట్టు ఎత్తుకొని పోతావారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒక అంశాన్ని, సెన్సిటివ్ అంశాన్ని ట్యాకిల్ చేసే విధానం ఉండాలి. పోయేది ఏముంది, పిల్ల ఎవరికైతే టాలెంట్తో వాళ్ళు జాబులు ఇస్తామని చెప్పేస్తే పోయేది. స్వతంత్రోద్యమం జరిగింది ఎప్పుడు? 1971లో జరిగింది. వాళ్ళకి ఏదన్నా ఇస్తారు కానీ పాల్గొన్న వాళ్ళ కొడుకులకి, వాళ్ళ తాతలకి, వాళ్ళ ముత్తాతలకు కూడా రిజర్వేషన్లు అంటే ఎట్ట కుదురుతుంది? కుదరదు.
హ్మ్.
అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు. అందువల్ల ఏంటంటే ఈ చిన్నదాన్ని నేను అందుకే చెప్పిన మొట్టమొదట్లో విష్ణు శర్మ శ్లోకం చెప్పింది అనుకో, ఆపత్కాలం సమీపిస్తున్న కొలది మహానుభావులకి బుద్ధి సరిగా పనిచేయదు. ఆమె గొప్ప నాయకురాలు కావచ్చు, దేశాన్ని బాగా నడిపించవచ్చు, కానీ ఒక్కొక్క నిర్ణయాలు ఏం చేసేదంటే జాతిని మొత్తం పైకి నెట్టద్ది.
హ్మ్.
ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తతో నిర్ణయం తీసుకోవాలి, ఆచితూచి అడుగులు వేయాలి. నీ ఇష్టం వచ్చినట్టు అడుగులు వేస్తే ఎంత పెద్ద తోపైనా దేశం వదిలిపెట్టి పారిపోక తప్పదు.
Okay sir. ఒకటి జనాల్లో ఒక చిన్న అపోహ ఉంది. టీవీల్లో గాని మనం చూసుకున్నట్టయితే షేక్ హసీనా ఇండియా ప్రో కాబట్టే ఇంత జరుగుతుంది. దాంతోపాటుగా ఇది bangladesh మీద దాడి కాదు, ఇండియా మీద దాడి. ఇండియా ఏ విధంగా ముందుకెళ్తది అనే దాని మీద అక్కడ హిందువులు ఉన్నారు. 1941లోనూ అక్కడ చూసుకున్నట్టయితే 28% అక్కడ హిందువులు ఉన్న పరిస్థితి. ప్రజెంట్ అక్కడ 8% మాత్రమే హిందువులు ఉన్న పరిస్థితి. అంటే హిందువుల మీద దాడి జరుగుతుంది. హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గుళ్ళు, ఇస్కాన్ టెంపుల్స్ అవ్వచ్చు, కాళీమాత టెంపుల్స్ ఇవన్నీ కూడా ధ్వంసం చేస్తున్నారు అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. ఎంతవరకు నిజం ఉందంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఒక మతోన్మాదం ఉన్న చోట అన్నీ జరుగుతాయి.
హ్మ్.
మత ఉన్మాదం ప్రేరేపించినప్పుడు అన్నీ జరుగుతాయి. అప్పుడు మన ఆలోచన ఏంది? అఖండ భారత్. అఖండ భారత్ నిర్మాణం చేయాలంటే ఒక రోజుతో జరిగే పని కాదు కదా. ఇప్పుడు bangladesh ఒకప్పుడు భారతదేశంలో అంతర్భాగం, పాకిస్తాన్ ఒకప్పుడు భారతదేశంలో అంతర్భాగం.
నేపాల్. హ్మ్.
మహాభారత టైం చూసుకున్నట్టే గాంధార దేశం ఆఫ్ఘనిస్తాన్ అనేది భారతదేశం. ఈ పక్క దేశం మయన్మారు ఒకప్పుడు భారతదేశంలో అఖండ భారత. రాజరిక వ్యవస్థలు వేరు, ప్రజాస్వామ్య వ్యవస్థలు వేరు. అక్కడ ఒక హిందువులు ముస్లింలు కూడా రెండు తెగలు కొట్టుకుంటుండేగా, షియా ముస్లింలు, సున్నీ ముస్లిమ్స్ అని చెప్పేది ఏంటంటే మత ప్రాతిపదికన దాడులు అనేవి చిన్న చిన్న దేశాల్లో జరగకపోతే అనుకోవాలి, కానీ జరిగితే ఏం చేయగలగల?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు 20% ఉన్నారు అని అంటావు.
అవునండి.
20% అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్.
మీరు అర్థం చేసుకుంటే యాజ్ అర్థమెటిక్ చెప్పేవాడికి నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
పర్సంటేజ్ అనేది ఒకప్పుడు 21% ఉన్నారు పాపులేషన్ గ్రోత్ వాళ్ళ రేషియో చూసుకోవాలి, మన రేషియో కూడా చూసుకోవాలి. నేను హిందూ ముస్లిం పంచాయతీ కానే కాదు. ఆ దేశానికి కష్టం వచ్చినప్పుడు అండగా నిలబడాల్సిన బాధ్యత మన మీద ఉంది, భారతదేశం మీద. 1971లో మన సైనికులు యుద్ధం చేసి ఏం చేశారు?
వాళ్ళకి దేశాన్ని ఏర్పాటు చేశారు. తూర్పు పాకిస్తాన్ కదా, పాకిస్తాన్ నుంచి ఎడగొట్టి వాళ్ళకి దేశాన్ని ఇచ్చింది ఎవరు?
అవును. ఎడగొట్టింది. అవును.
భారతీయులే కదా.
అవును.
అందువల్ల ఏంటంటే ఇది కుట్ర జరగద్దే అంటే ఇప్పుడు డ్రాగన్ కంట్రీ నేను చెప్పాను కదా, చక్ర బృందము, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవ్స్, ఈ నాలుగుని గుప్పిట్లో పెట్టుకొని భారతదేశాన్ని ఆడించాలనుకుంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి సముద్రంలో ఉండేటటువంటి పోర్టులను వాడు చెట్టుకొని అక్కడ సైన్యాన్ని బిల్డప్ చేసుకొని భారతదేశం మీద దాడి చేయడానికి ఒక ప్రక్రియని ఏర్పాటు చేసుకుంటున్నాడు. అంత ఈజీ కాదు ఆ టాస్క్.
హ్మ్.
ఇది 1947 భారతదేశం కాదు, ఇది 2024 భారతదేశం. అందువల్ల ఏంటంటే అన్నీ ఉన్నాయి మన దగ్గర, కాకపోతే వాళ్ళు బయట పెడతారు, మన వాళ్ళు బయట పెట్టరు. అందువల్ల ఈ పెద్ద దేశాలు ఏ యుద్ధం చేసుకో, గుర్తుపెట్టుకో రాధాకృష్ణ గారు, Russia, China, Bharat, Germany, America, Britain, France, Japan, ఈ దేశాలు ఏ యుద్ధం చేసుకో.
హ్మ్. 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 హ్మ్.
యుద్ధం జరిగితే ఎంత దరిద్రమో అందరికీ తెలుసు.
వాళ్ళకి తెలుసు. హ్మ్.
జరిగితే ఇంక స్మాషే.
హ్మ్.
ఇప్పుడు గాజా పరిస్థితి చూస్తే గుండెలు తరుక్కొని పోతుంటాయి.
హ్మ్.
ఎంతోమంది అమాయకులు బలైపోయి కాళ్ళు చేతులు తెగిపడిపోయి, తర్వాత యుద్ధం ఎప్పుడు కూడా వినాశనానికి దారితీస్తుంది, సర్వనాశనం అయిపోద్ది. మళ్ళీ ఆ యుద్ధం నుంచి తేరుకొని మళ్ళీ అన్నీ బాగు చేయాలంటే ఒక 100 ఏళ్ళు పట్టదు, అవుద్దో కాదో కూడా తెలియదు.
తెలీదు.
యుద్ధం ఎప్పుడు కూడా సర్వనాశనానికి మూల కారణం.
హ్మ్.
శాంతి చర్చల ద్వారా చర్చించుకొని సమస్యల్ని పరిష్కరించడమే ఉత్తమోత్తమైన మార్గం అని మాత్రం నేను చెప్పగలను.
హ్మ్.
బంగ్లాదేశ్ సమస్య త్వరగా సమసిపోయి అక్కడ ప్రశాంతమైన వాతావరణాలు కానీ ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పేటటువంటి ప్రయత్నం అక్కడున్న రాజకీయ పార్టీలు మాత్రమే చేయాలి, కానీ నువ్వు నేను మాత్రం చేసే పని కాదు.
హ్మ్.
ఆ రాజకీయ పార్టీలతో మాట్లాడి భారతదేశం కూడా ఒక అడుగు ముందుకేసి ఆ సమస్యని పరిష్కరించాల్సిన బాధ్యత భారతదేశం మీద పెద్దన్న పాత్ర పోషించాల్సి. ఒకప్పుడు మన భూభాగమే మన అన్నదమ్ముడే మనలో ఎడగొట్టుకున్నాడు కాబట్టి ఆడ చైనాని ఎంటర్ కాకుండా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని మాత్రం నేను కఠినంగా చెప్పగలను.